PRAJAA T V Telugu news.
దయచేసి అక్కడ నుంచున్న వాళ్ళు కూర్చోవాలి. సభ మొదలెద్దాం, కూర్చోవాలి. సభ ప్రారంభానికి ముందు జోహార్ సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు, జోహార్ సర్దార్ ఎస్ నాగప్ప, రాజ్యాంగ పరిషత్ సభ్యుడు సర్దార్ నాగప్ప, రాజ్యాంగ పరిషత్ సభ్యుడు డాక్టర్ సర్దార్ నాగప్ప గారు, జోహార్ సర్దార్ నాగప్ప, జోహార్ సర్దార్ నాగప్ప, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ వివేక్ వెంకటస్వామి గారు, జోహార్ కాకా వెంకటస్వామి గారు, జోహార్ కాకా వెంకటస్వామి గారు, జోహార్ కాకా వెంకటస్వామి గారు.
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం,
పెట్టాం. మనం కాంగ్రెస్ కేసాం, తెలుగుదేశానికి ఓట్లేసాం, వైఎస్ఆర్సీపీకి ఓట్లేసాం, జనసేనకు వేసాం. మన నెత్తి మీద భుజాల మీద ఎక్కి వాళ్ళ లక్షల కోట్లు తినడానికి మనం పేదాలకు ఉపయోగపడ్డాం, పేదాలుగా ఉపయోగపడ్డాం. ఈరోజు మన ఓట్లతో గద్దెనెక్కిన ఈ రాజకీయ పార్టీల నాయకులు మనల్ని వెలివేసినట్టు ఈ సమాజం నుండి దూరంగా మన ఉద్యోగుల్ని, మన బిడ్డల్ని, మన పెద్దల్ని, మన రాజకీయ నాయకుల మీద దార్పికంగా ఉంటే తిరబడి తిరగబడి కలబడి కొట్లాడి అధికార పీఠాల నుంచి దించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, గుర్తుపెట్టుకోండి అని చెప్తూ ఇప్పుడు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారిని రెండు నిమిషాలని చెప్తున్నారు నిర్వాహకులు. నేను మా చెన్నయ్యకి ఐదు నిమిషాలు ఇస్తున్నా, ఐదున్నర నిమిషాలకి నాకు మైకి.
అన్న ఇదే కన్న గారు, అన్న మూర్తి సార్ గారు, అందరి పేరు పేరున జేబీలు, స్టేజ్ మీద ఉన్న నాయకులు అందరూ, మా నాయకులు ఈ దేశాన్ని మార్చే నాయకులు ఉన్నారు ఇక్కడ. కానీ ఒక్క అన్న మల్ల వెంకటరావు అన్న అన్నాడు, ఒక్క పార్టీ కూడా మనకు సహకారం లేదు. మాలలో ఏం రాసుకున్నావో ఈ తలరాతన ముప్పై సంవత్సరాల నుండి కాష్టికం దాకా ఏగుతుంది. అన్న మల్ల వెంకట్రావు అన్న చెప్పిన నైస్కలాట్లు వాళ్ళకే, సిపిఎం వాళ్ళకే, కాంగ్రెస్ వాళ్ళకే, బీజేపీ వాళ్ళకే, అన్ని పార్టీలు వాళ్ళకుంటే మన తెలివితోటి మన గొప్పతోటో మనం ఇంతవరకు వచ్చిన ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, ఆ గెలిస్తే అయిపోయే మాలల్లో ఇంత దుర్మార్గుడు ఏంది? కుప్పంలో కుప్పంలో ఏమన్నాడు? ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చని అన్నాడు. ఆ నుండి కృష్ణమాయకు ఫోన్ చేసిండు, అదే వెంకయ్య నాయుడుకు ఫోన్ చేసిండు, కిషన్ రెడ్డికి ఫోన్ చేసిండు. అందరూ పోయి ఢిల్లీలో మోడీ కాలు మక్కిండ్రు, మోడీ కాలు మక్కిండ్రు. ఖబర్దార్, చూస్తాం ఎంత చూస్తాం. మోడీ కాలు మక్కి న్యాయమూర్తులను, ఏడు మంది న్యాయమూర్తులను వాళ్ళు దియ్యమోపు, రిటైర్మెంట్ అయ్యే మోపుంది, ఏదో ఒకటి రాష్ట్రాలకు పంపి అని లోపల మాట్లాడి శశిడు ఎవరు? మోడీ గారు. కృష్ణమాదిగ పోయి కాలు మక్కిండు, వెంకయ్య నాయుడు కాలు మక్కిండు, కిషన్ రెడ్డి కాలు మక్కిండు. బీజేపీ తొత్తు కృష్ణమాదిగ. కృష్ణమాదిగ మాల లడ్డంగా పెంచిందంటావా నువ్వు? ఏయ్, ఒక్క బాలాడు లక్షల మంది ఎదుర్కొంటాడు.
కృష్ణమాదిగ మాలల మీద ఏడుగు ఏడుపు, మాకు ఐదు శాతమా, నీకు తొమ్మిది శాతమా? మీ ఎంత చూస్తారో ఆపుతాం మేము. మాట్లాడి సుప్రీంకోర్టు గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంట్ గొప్పదా? పార్లమెంట్ పెట్టండి, తప్పుంటే బిల్లు పార్లమెంట్లో పెట్టండి. పార్లమెంట్లో పెట్టకుండా ఏది సూచనలు ఇచ్చిందంట సుప్రీంకోర్టు? ఏ సూచనలు సూచనలు ఇచ్చింది కానీ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదు, వర్గీకరణ చేయమని చెప్పలేదు. దొంగసాటుగా వచ్చి కృష్ణమాదిగ గారు నాకు వర్గీకరణ చేసుకోవాలి అంటే మా మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మా మాలలకు అన్యాయం జరుగుతలేదా? చదువుకో, డబ్బు ధైర్యం ఉంటే చదువుకో, చదువుకో. ఏయ్ మానవుడు ఓపెన్ గా రిజర్వేషన్ తీసుకుంటాడు, ఓపెన్ కేటగిరీలో వస్తాడు. ఆ డబ్బు ధైర్యం మాలనుకుంది. ఏ ఈ బయట అంబేద్కర్ ఖబర్దార్, దీంట్లో చదవకుండా ఉండగా దొబ్బేసిరి తినేసిరి బాలలు అర్థం మార్చుకోవాలి. అడ్డంగా పరిస్థితి మీ తోలు తీస్తాం. మాలల తెలుగు వస్తే తోలు తోలు తీస్తాం. ఖబర్దార్. ఏమనుకున్నావు? మాలలంటే మానవులు చేసి ఇచ్చారు చేసిన ఘనత మాలలకుంది. కొత్త సింహాలు అసలు మాలల మీద నాలుగు సంవత్సరాలు స్వర్గీయ పివి రావు గారు సుప్రీంకోర్టు కొట్టేపిస్తే నాలుగు సంవత్సరాలు అనుమతించిండ్రు. అంటే ఇరవై వేల ఎనిమిది వందల జాబులు చేసిండ్రు. మీరు తిన్నారు మా నోటి, మేము తిన్నావా? నిన్ను లెక్క లేకుండా దమ్ము ధైర్యం ఉంటే లెక్క లేకుండా బాలల మీద మాట్లాడితే ఖబర్దార్, మీ తాట తీస్తాం.
ఖబర్దార్,
చూసుకో, మీరు ఎంత చేసినా సరే సుప్రీంకోర్టు మళ్ళా ఆఫ్ చేస్తాం.
చూసుకో, చేస్తాం,
ఆఫ్ చేసే దగ్గర కాదు, చంద్రబాబు నాయుడు ఓడిస్తాం, చంద్రబాబు నాయుడు తిరగనీయం, అంత చూస్తాం.
అవులే, చూద్దాం.
మా జాతి గడ్డ వస్తే ఎవరైనా క్షమించేది లేదా? అందు గురించే ఏ పార్టీకైనా గుణపాఠం చెప్పే రోజులు దగ్గర వస్తున్నామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు జేబీలు.
జై భీమ్.
అట్లానే మేము కర్నూలులో చేస్తామని చెప్పి వారు హైదరాబాద్ వచ్చి కలిసినప్పుడు నేను వారికి చెప్పాను. వారు అశోక్ రత్నం గారు ఇతర సోదరులందరూ కూడా ఇదే కోరినారు, సార్ మంచిగా ఉంటుంది, అందరికీ ఉత్సాహంగా ఉన్నది, మాల జాతిని కాపాడుకునే అవసరం ఉన్నది, అందరం కలిసి ఈ కార్యక్రమం పెట్టుకుందామంటే నేను తక్షణమే ఒప్పుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా చాలా పెద్ద సంఖ్యలో మన మాల సోదరులందరూ కూడా వచ్చారు. మేము అందరం కూడా జాతిని కాపాడుకునే అవసరం ఉన్నది, కలిసి పని చేద్దామని చెప్పి ఆ మీటింగ్ కూడా చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. కానీ మనం మీటింగ్లు పెట్టుకొని విజయవంతం చేసుకోవడంలో బాబు ఓ బాబు మనం మీటింగ్లు విజయవంతం చేసుకోవడంతో పాటు మనమందరిలో ఇంతకుముందు చాలామంది చెప్పడం జరిగింది, మనకు గ్రామాలలో వెళ్ళే అవసరం ఉంది, గ్రామాలలో వెళ్ళి ఈ చైతన్యం చేసే అవసరం ఉన్నది. చాలామంది కూడా ముప్పై సంవత్సరాల నుంచి అరే మనకి ఎట్లా రాజ్యాంగం ఉంది కదా, మనకి ఇవన్నీ మనకి ఏమి తేడా రాదు అని చెప్పి అందరు కూడా అదే ఆలోచించారు. కానీ మీరు చూసినారు, మొన్న సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చిన తర్వాత చాలామంది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిజంగానే మాలలు ఎక్కడ దోచుకున్నారు అందరూ కూడా గమనించాలి. ఇంతమంది బ్యాక్లాగ్లు ఉండ ఉన్నాయంటే మాలలు ఎక్కడ దోచుకున్నారు? ఎక్కడైతే మంచిగా చదువుకున్నారో వారు కూడా అందరితో కలిసిమెలిసి ఒక మంచి పేరు సంపాదించుకొని మాలలకు ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా కానీ ఒక గౌరవం ఉంటుంది, ఒక రెస్పెక్ట్ ఏదైతే మాలలకు ఉంటుందో ఎస్సీలలో మనకు ఏదైతే అందరు కూడా ఎదురు చూస్తుంటారు, మాలలు ఎట్లా పనిచేస్తున్నారు, మాలలు ఎక్కడ పోయినా కానీ వారి వారి నిర్ణయాల వలన అందరితో మేము ఎస్సీ ఉన్నా కాకున్నా కానీ మా పని చాలా బాగుంటుందని చెప్పి ఎప్పుడు మాలలు కూడా ఇదే పని చేస్తుంటారు. మనం ఇది గమనించాలి. మనం మాలలు అందరం కూడా ఐక్యంగా లేకుంటే ఇంతకుముందు చెప్పినట్టు మన భవిష్యత్తు ముందు కూడా చాలా కష్టంగా ఉంటుంది. అందరూ కూడా నా మీద చాలామంది విమర్శలు చేయడం జరిగింది. ఎందుకు వివేక్ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు, ఎందుకు వివేక్ ముందుకు వస్తున్నాడు అని చెప్పి చాలామంది నాకు కొద్దిగా వెనుకకు పోమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నాకు అనిపించింది, అరే ఈ సమయం ఉంది, ఈ సమయంలో మనము ముందుకు రాకుంటే మన జాతికే కష్టం ఉంటుందని చెప్పి నాకు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా నేను ముందుకు రావడం జరిగింది.
నాకు సస్పెండ్ చేయమని చెప్పినారు, నాకు చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఓడిస్తామని చెప్పి వారు ఇంకా హెచ్చరిస్తున్నారు. కానీ ఎక్కడ కూడా భయపడేది అవసరం లేదు. ఎందుకంటే మాల జాతిని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఏది ఏమైనా కానీ మనము వచ్చే రోజులలో మనము మాల జాతికి చెందిన వాళ్ళమందరం కూడా ఒక శక్తిగా ఎదగాలి. ఎందుకంటే శక్తిగా ఎదిగినప్పుడే ఎవరైతే వీళ్ళందరూ కూడా కలిసి మన వ్యతిరేకంగా చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక భయం పుట్టించేలాగా మనమందరం కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మనమందరము ఐక్యంగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. అరే మా సోదరుడు చేస్తున్నాడు ఒక కార్యక్రమం అని చెప్పి చెప్పి నాకు పిలవలేదు, నేను రాను, నాకు ఇంట్లో పెళ్ళి ఉన్నది, నాకు సోదరి ఇంటికి భోజనానికి వెళ్ళాలి, ఇలాగ ఆలోచించినప్పుడు జాతికి నష్టమవుతుంది. జాతికి ఏదైతే మనము కాపాడుకునే అవసరం ఉందో ఇవన్నీ కూడా పక్కకు పెట్టాలి. త్యాగం చేసి మనము ముందుకు వెళ్ళినప్పుడే మనం జాతిని మనము కాపాడుకోగలుగుతాం. మీరందరూ కూడా గమనించాలి, ఏదైతే మందకృష్ణ మాదిగ మా ఈ ఈ అంశం పైన ముందుకు వెళ్తున్నాడో ఎందుకు కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావటం లేదు, ఎందుకు పార్లమెంట్లో బిల్లు పెట్టడం లేదు? ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, చాలామంది సోదరులు ఇప్పుడే చెప్పినట్టు కేంద్రంలో పార్లమెంట్లో బిల్లు పెడితే చాలామంది మన ఎంపీలందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు అని చెప్పి ఒక భయం ఉంది అక్కడ కేంద్రంలో. మనమందరం కూడా ఆ భయంని కొనసాగించాలి. ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకురావాలి. ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకురాకుంటే వాళ్ళు ఇదే అనుకుంటారు, మాలల సంఖ్య తక్కువన్నది, మనకు అవసరం లేదు వారి ఓట్లు అని చెప్పి అందరు అనుకుంటున్నారు. కానీ మన మాలల సంఖ్య, ఎందుకంటే ఇంతకుముందు నేను చాలా చోట్ల వెళ్ళినప్పుడు చాలా మంది మాలలు నేను మాల అని చెప్పుకోనికి భయపడేవారు. కానీ ఈ రోజులలో ఎవరు కూడా భయపడటం లేదు, అందరు ముందుకు వస్తున్నారు. నేను నిన్న కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా పెద్ద సంఖ్య ఉండే, అక్కడ మన మాల వాళ్ళే అక్కడ కేటరింగ్ చేస్తున్నారు. వారు వచ్చి చెప్పినాడు నాకు, సార్ నేను అందరికీ ఇంతమందికి నేను చేస్తున్నాను, నేను మాల కులస్తున్నా, నేను చాలా గౌరవంగా నేను చెప్పగలుగుతున్నానని చెప్పి వచ్చి నన్ను కలవడం జరిగింది. అంటే మనము ఎప్పుడు కూడా ఇదే మన జాతి కోసము మనం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరు అందరు చూస్తున్నారు, మందకృష్ణ మాదిగ ఏదైతే అన్ని చోట్ల పోయి ప్రచారం చేస్తున్నాడో కేవలం అక్కడ బీజేపీకి చెందిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళందరూ కూడా వారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడే మా సోదరుడు ఇప్పుడే చెప్పినాడు, సార్ ఈ అగ్రకులాలు ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దళితులలో చిచ్చు పెట్టి దళితులను వెనక తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. మనమందరం కూడా ప్రత్యేకంగా మాలల అంతరము కలిసికట్టుగా మనం ఒక శక్తి ఎదిగినప్పుడు అందరు కూడా మనతోని భయపడతారు. సిద్ధంగా ఉన్నారా అందరూ?
చేతులు ఎత్తండి అందరు కూడా. మనమందరం కూడా ఐక్యంగా ఉండి మనం ఒక శక్తిగా ఎదుగుదాము. దానికి చెయ్యాలంటే మన ఇప్పుడు ఇంతకుముందు ఒక ఓబులేష్ చాలా మంచి విషయం చెప్పినాడు. అందరం కూడా మన గురించి ఆలోచించొద్దు, మన జాతి గురించి ఆలోచించాలి. ఎక్కడన్నా మన జాతి మీటింగ్ ఉంటే వెళ్ళిపోవాలి. నేను అట్టనే చేసినాను. మన తెలంగాణలో మేము మాలల మీటింగ్ పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న మీటింగ్లు అయినప్పటికీ కూడా అన్ని డిస్ట్రిక్ట్స్ని తిరిగి అక్కడ అందరినీ కూడా ఒక ప్రోత్సహించి, లేదు మన శక్తి చూపించాలి, మాలల తాటి చూపించాలని చెప్పి అన్ని చోట్ల కూడా వెళ్ళడం జరిగింది. కొన్ని చిన్న చిన్న మీటింగ్లు ఉన్నప్పుడు నాకు చాలామంది చెప్పినారు, సార్ మీరు చిన్న మీటింగ్లు రావద్దు. కానీ నేను అన్నాను, లేదు మన జాతి కోసము ఏ మీటింగ్ అయినా పోవాలి, మనం వాళ్ళని ప్రోత్సహించాలి, మోటివేట్ చేయాలి, మీటింగ్లో వచ్చేటట్టు చూడాలని చెప్పి నేను అన్ని మీటింగ్లు పోవడం జరిగింది. అదే పరిస్థితి ఈ మన రాయలసీమ ఆంధ్రలో చేసే అవసరం ఉన్నది. నాయకులందరూ కూడా ఇదే ఆలోచించాలి. ఉంటుంది ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే లీడర్లు ఓర్చుకోలేరు. మన మాలలు ముందుకు వస్తున్నారంటే చాలా మంది ఓర్చుకోలేరు. మేము ఇంత పెద్ద మీటింగ్ హైదరాబాద్లో పెట్టుకున్నప్పుడు చాలా మంది విమర్శలు చేస్తున్నారు. నేను అడిగినా, నరే ఎందుకు విమర్శలు చేస్తున్నారు? ఒక రెడ్డి
ఒక సీఎం ఉన్నాడు మనకి, చాలా కాలం నుంచి భరిస్తున్నాం, the great Chandrababu Naidu. ఆ చంద్రబాబు నాయుడు మోడీ కుట్రల వల్ల సుప్రీంకోర్టుకి వీళ్ళొక ఒపీనియన్ ఇచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఫిబ్రవరిన ఆ ఒపీనియన్ ఇస్తే మార్చిలో మోడీ గారు విశ్వరూప సభకు వెళ్ళారు. ఎంత సిగ్గు లేకుండా విశ్వరూప సభలో పాల్గొని మాదిగలందరినీ కూడా బీజేపీ యొక్క ఓటు బ్యాంక్గా మలుచుకోవడానికి ఓపెన్ గా ప్రయత్నించాడు ప్రైమ్ మినిస్టర్. కాంగ్రెస్ పార్టీకి కూడా అది తెలుసు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకే దానివల్ల డ్యామేజ్, ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ లేనే లేదు మన దగ్గర. అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క తీర్పు ఎలా వచ్చిందంటే, విశ్వరూప మహాసభ అయిపోయింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఆ మేనిఫెస్టోలో నేను వర్గీకరణ గురించి ప్రయత్నిస్తాను అని చెప్పలేదు. నేను ముఖ్యమంత్రిని అయితే నేనే వర్గీకరణ జరుపుతా. నేను అనుకున్నా, నేను కానీ పిచ్చెక్కిందా చంద్రబాబు నాయుడికి, అతను ఎలా జరుపుతాడు, ఇది కేంద్రం సబ్జెక్ట్ కదా అని అనుకున్నాను. అంటే ఈ తీర్పు ఎలా వస్తుంది, ఎలా రాబోతుంది అన్నది మోడీకి చంద్రబాబు నాయుడు గారికి ముందే తెలుసు. కాబట్టి ముందుగా తీర్పు తెలుసు కాబట్టి రాష్ట్రాలకి అధికారాలు ఇస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ మేనిఫెస్టోలోనే చెప్పేశాడు. అందుకనే ఇది కుట్రపూరితమైన తీర్పు అని అంటున్నాను. తీర్పు వచ్చింది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని బైపాస్ చేస్తూ రాష్ట్రాలకు అధికారాలు ఇవ్వాలి. రాష్ట్రాలకు అధికారం ఇవ్వాలి ఇవ్వాలంటే త్రీ ఫార్టీ వన్ని రాష్ట్రమైన కృష్ణ, వివేక్ వెంకటస్వామి గారు అబ్బాయి వంశీకృష్ణ, వివేక్ గారు ఇక్కడ మనకి ఎమ్మెల్యే అయితే వంశీకృష్ణ పార్లమెంట్ లో లోక్సభ మెంబర్. మనకి మల్లు రవి గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా senior parliament member. Vamsikrishna first time యువకుడు, మంచి గట్టి, ఎందుకంటే వెంకటస్వామి గారు అంటే మామూలు మనిషి, అజాత శత్రువు, కాకా అంటే కాకాయే, నాకు అత్యంత ఇష్టడు, నేను నన్ను బాగా ప్రేమించేవాడు వెంకటస్వామి గారు. బహుశా వినోద్ వివేక్ని అందరికన్నా ఎక్కువ ఇష్టపడేవాడు ఆయన నాకు తెలుసు. వివేక్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మా ఇద్దరం కూడా ఆయన ఫారాలు నేనే ఫిల్ చేసేవాడిని. ఒకసారి చెప్పాను వివేక్ గారికి, మీ మీ డాడీ కొంచెం మరి వినోద్ గారికి క్షమించాలి నన్ను, మీ డాడీకి కొంచెం పక్షపాతం ఎక్కువ, వారి మీరంటే కొంచెం మోజు ఎక్కువే వివేక్ గారు అని చెప్పారు. నిజమే, ఆడే చూసుకుంటాడు నన్ను అంటాను అని చెప్పేసి ఆయన అనడం కూడా జరిగింది. అయిన తర్వాత వాళ్ళిద్దరి తర్వాత నన్ను ప్రేమించేవాడు ఆయన, నాకు చాలా ఇష్టం.
కాబట్టి ఆయన వంశీకృష్ణ ఉన్నాడు కాబట్టి, మల్లు రవి గారు ఉన్నారు కాబట్టి, మొన్న బడ్జెట్ సెషన్ అయిపోయింది. నెక్స్ట్ I think ఇరవయో తారీఖు అనుకుంటా, ఇరవైనా ఈవేళంతా ఇరవై మూడు, ఇరవై ఎనిమిది నుంచి అనుకుంటా పార్లమెంట్. ఇరవై రేపు నుంచేనా? రేపు నుంచి పార్లమెంటు ప్రారంభం. సరే, ఈ నెలలో ఇరవై తొమ్మిదో, ముప్పయో, ఇరవై ఎనిమిదో, ఇరవై నాలుగో పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం అవుతాయి. బడ్జెట్ సెషన్ తర్వాత ఇది కూడా బడ్జెట్ సెషన్ అని అంటారు. ఈ సెషన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, అలాగే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ మెంబర్స్ పార్లమెంట్లో దీని మీద ఖచ్చితంగా చర్చ జరిగేటట్టు మటుకు కృషి చేయమని నేను వేడుకుంటున్నాను. My humble request, ఒక్కసారి పార్లమెంట్లో చర్చ జరిగి ఓటింగ్ పెడితే సుప్రీంకోర్టు తుక్కైపోతుంది. ఎందువల్లంటే రాజ్యాంగం అన్నిటికన్నా గొప్పదైతే రాజ్యాంగాన్ని మార్చే శక్తి కూడా పార్లమెంట్కు ఉంది, అమెండ్మెంట్స్ చేయడానికి అన్నిటికీ. సుప్రీంకోర్టుకి పార్లమెంట్ ఇచ్చిన తయారు చేసిన చట్టాలకి లోబడే తీర్పిచ్చే అధికారం ఉంది తప్పితే పార్లమెంట్ దాటి తీర్పిచ్చే అధికారం కానీ వెసులుబాటు కానీ సుప్రీంకోర్టుకి లేదు. సుప్రీంకోర్టు గొప్పదా, రాజ్యాంగం గొప్పదా, పార్లమెంట్ గొప్పదా? నువ్వు రాజ్యాంగాన్ని పార్లమెంట్ని కాదని నువ్వు సుప్రీంకోర్టుకు నువ్వు ఎలా తీర్పు ఇవ్వగలవు? సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంట్ గొప్పదా అన్న చర్చ ఖచ్చితంగా లోక్సభలో జరిగిందంటే ఈ తీర్పు ఎట్లా నిలబడుతుందో మనం చూడొచ్చు. ఖచ్చితంగా వీగిపోతుంది. ఇది ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను వెళ్తాను ఢిల్లీ, వంశీకృష్ణ గారిని కలుస్తాను, రవి గారిని కలుస్తాను, అలాగే కాంగ్రెస్ మెంబర్లు అందరినీ కలుస్తాను. నేను ఎప్పుడు వెళ్తున్నానో చెప్తాను. మీరు మీరు
యువసేన, ఇది యువసేన, మళ్ళా యోధుల యువసేన. యువసేన, ఇది యువసేన, మల్ల యోధుల యువసేన. జై మాలా, జై జై మాలా.